హాయ్ అన్న, నమస్తే, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా. మా చిన్నుగాడు వచ్చి పెద్దబాపు వీడియో చేద్దాం ఇవ్వాలని చెప్పి అంటే వాని బాధ భరించలేక ఒకటి చేస్తున్నా. ఇవ ఇప్పుడు మొత్తం హాఫ్ డే స్కూల్, ఒంటి గంట దాకా ఇంటికానే ఉంటారు. పెద్దబాబు బోరు కొడుతుంది, వీడియో చేద్దాం పా అని చెప్పి అన్నాడు. సరేరా బేటా అని చెప్పి చేస్తున్నా. ఈ చాలా రోజుల తర్వాతనైతే శివగా రా, ఇగో వీడు ఆడిది కాదు మోడు కాదు, ఎప్పుడు జాక్కున్నాడే. అవ్వ, వీనికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎక్కడన్నా పిల్లు ఉంటే మంచి పిల్లని చూడుర్రి మా శివగానికి. అగేందా సిగ్గుపడతాడు.
ఎందుకు ఉన్నదిగా మనకి.
ఉందిరో ఉందిరో మళ్ళా అబ్బో అబ్బో వీడియో చూసిన తర్వాత మళ్ళా ఫీల్ అవుతారు.
లక్ష్మి ఉంది.
ఏ లాదు కాదు కాదు కాదు, ఓలేటి కాదురా,
లేట్ నర్షి నర్షి
నరశివాది అంటరా.
చేసుకుంటారా నర్సులు?
చేసుకుంటావురా శివ? రే చేసుకో.
నర్షి
చేసుకో దాన్ని మంచిగా ఎన్ని వారాలు చేస్తుంది నీకు అన్ని.
ఏడు వారం మా ఏ ఏ శివ
ఏ రైస్ పెట్టన్నా
పెట్టమ్మా. ఇగో vasilane ఫ్రెండ్స్, ఇది
కొంచెం ఇంత ముద్దపప్పు చారు చేస్తాయి కదా.
ఈ చేతితో తయారు చేస్తారనమాట vasilane.
మేము కూడా చేస్తాం.
ఇటు ఇటు చేద్దాం ఇప్పుడు. అంటే ఇది దేనిలో దేనిలో పోసి చేయాలి దీన్ని.
చేసేయాలి.
ఇక
ఏం లేదు, కొంచెం గంజిలో పోసి వేడి పెట్టాలి. ఆ కలర్ సెంటర్లో వరపోసి వేరే సీజన్ ఎత్తాను. అది కాంచి వలుగుతుంది, అలా పెట్టు.
అరే తీరా తీరా ఇది
అలగొట్టు. ఇంకా ఇది
ఇగో ఇది వచ్చేసి బేగం బజార్లో తీసుకొచ్చారు ఫ్రెండ్స్.
సొరకాయ కూర
ఇది ఏది మన vasilane అనమాట, హ్యాండ్ తోటి రెడీ చేసుకునేది. మన ఇగో ఇది వచ్చేసి కలరు, ఇగో ఇది వచ్చేసి సెంటు, అంటే ఆ స్మెల్ రావడానికి, ఈ vasilane స్మెల్ రావడానికి
చెల్లు మన సెంటు మన ఇష్టం.
మనమే రెడీ చేసుకోవడం అనమాట. అంటే ఇది మొత్తం ఇది ఏది లిక్విడ్ ఇచ్చింది ఇదంతా, అంటే పేస్ట్ లెక్క ఉంది, గమ్ము లెక్క, ఏది మన
ఫెవికాల్
ఇది మన ఐస్ ఐస్ గడ్డ లెక్క ఉంది. దీన్ని మొత్తం గరం చేసి ఏం చేస్తారమ్మా దీన్ని? చేస్తావా ఇప్పుడు?
వంట పెట్టా జరసేపు ఆగుతాయి.
దీన్ని పొయ్యి మీద పెడితే వాటర్ లెక్క అవుతుందా?
వాటర్ లెక్క ఉన్నప్పుడే తీయాలి. బా అది గట్టిగా ఉంది కదా, జర వాటర్ లెక్క కావాలి. కథ త్వరగా తీసేసేయాలి.
ఇది హీట్ చేయాలంట ఫ్రెండ్స్. హీట్ చేస్తే వాటర్ లెక్క అవుతుంది అంట. వాటర్ లెక్క అయితే దాంట్లో ఇవి సెంటు మనకు అవసరం ఉంటే మనం పోసుకోవాలనుకుంటే పోసుకోవచ్చు. ఇది ఒకటి కలర్, కలర్ వచ్చేసి ఇది ఏం కలర్ అమ్మా?
చాక్ ఏదిరా?
ఇది గ్రీన్ కలరా? Green colour. Heat heat ఉన్నప్పుడు మనం వేడి చేసిన తర్వాత వాటర్ లెక్క అవుతాయి కదా, వాటర్ లెక్క అయిన తర్వాత ఇక దీనిలో పోసేసుకోవాలి. ఇక ఆల్రెడీ ఇవన్నీ విషయాలు తయారు చేసి పెట్టుకుంది మా అమ్మగారు.
చిన్ను పెట్టు. కడి చేస్తే కదరా. ఏది మరి
మళ్ళా నీకు ఇచ్చినా కదా.
దానిలో పెట్టుకుంటే పెట్టుకోవాలి. ఇక మా అమ్మగారు ఎప్పటి నుంచో ఊరికే ట్రై చేస్తుంది.
ఇయ్యలేవు అప్పుడు.
మొన్ననే ఊరికి పోయినప్పుడు ఊరు నుండి vasilane తెచ్చుకుందాం అని చెప్పంటే ఊళ్ళే గుర్తులేదు. ఇక ఇప్పుడు ఎట్లనే చేసి దాన్ని కావాలని చెప్పంటే వేరే తెలిసిన అంకుల్ వాళ్ళతో తెప్పించిన బేగం బజార్లో తీసుకొచ్చి ఇప్పుడు రెడీ చేపియాలి.
వరుణ్ మూత తీస్తుండు బయట. ఐదు మూత తీస్తుండు సెంటుది.
రోజు కొడుతున్నా, మీరు వస్తుర్రా ఏమన్నా? నేను ఎప్పుడు రోజు కొడుతున్నా, ఇంకా గదే ఉన్నది కొంచెమే.
తొట్టుదా ఇప్పుడు పైన
అబ్బో నువ్వు తొత్తుతే ఇప్పుడే అయిపోతుంది, నువ్వు తొత్తుతే.
కొంచెం ఏం తొత్తుతుందా?
చింతపండు
ఏమో
చింతపండు తొత్తు తొత్తుదా వాళ్ళ?
తొట్టుతా.
ఏడొస్తారు బిడ్డ, మీరు స్కూల్కి వచ్చే వరకే ఫైవ్ థర్టీ కాబట్టి, ట్యూషన్కి వచ్చే వరకు ఎయిట్ థర్టీ కాబట్టి.
ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి వీళ్ళ స్కూల్లో వీళ్ళకి ఏది
సెవెన్ థర్టీ
ఏ దాన్ని వదిలిపెట్టలే,
వీళ్ళ స్కూల్లో వాళ్ళకు అది ఏది ఏమిటిది అంటారమ్మా దాన్ని, వీళ్ళ స్కూల్లో సెంటర్ పడ్డది అనమాట.
సెంటర్ పడ్డది. Tenth class
టెన్త్ క్లాస్ సెంటర్ పడ్డది. సెంటర్ పడట్లా వీళ్ళకు స్కూలింగ్ చేంజ్ చేసారు.
పెద్ద అన్న నేను తెలియకుండా చేతితో ఇంత వాట మీద అనిపిస్తుంది.
ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా. పాపం సాయంత్రం ఐదు గంటలకు వచ్చి వచ్చి ఏమన్నా తింటారో లేదో మళ్ళీ ఫైవ్ థర్టీకి మళ్ళీ ట్యూషన్ వెళ్ళిపోతారు. ట్యూషన్ పోయి ఎనిమిది గంటలకు వస్తారు. ఇప్పుడు ఏం దొరికినా కానీ ఇప్పుడే ఆగురా, ఏం దొరికినా కానీ ఇప్పుడే టైం దొరుకుతుంది అనమాట వాళ్ళకు.
పెదబాపు
ఒంటి గంట దాకా వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అనమాట. ఇక అట్లా అని చెప్పి ఇక ఫుల్ ఎంజాయ్ చేస్తారు అన్నట్టు ఇంటికాడ.
అంగన్వాడికి పోతారు ఇక.
పెదబాపు ఇంద ట్యూషన్లా ఇద్దరు టీచర్స్ ఉన్నారు.
ట్యూషన్లో ఇద్దరిద్దరు టీచర్లు అయినారా? ఏం చేస్తున్నావు మనం పప్చారా?
ఎడదేంది బాగా గొంతంత దత్తర
నాకు
ఏం కూర వండిందిరా?
అదేంటి అది అత్తగారు ఉంది ఏమో ఏంటి అన్న
టమాటాలు తీసుకుపోయి ఏం చేసినావు?
అదేంటిది?
ఎందుకు
అట్లా కాదు, ఇట్లానే.
నువ్వు లేపోయినావు?
ఏ అదేం తీసినావు? ట్రైపాడ్ ఖరాబ్ చేసినావు.
అది టైఫాయిడ్.
ట్రైపాడ్ కాదు అది ఏమంటాం, సెల్ఫీ స్టిక్.
ఇట ఇట పట్టుతోనే సెల్ఫీ తీయాలి. లిప్స్టిక్ లాగానా? పెద్ద అన్న వస్తుండు.
ఏ చేయగలుగుతుంది.
కెమెరా పట్టినాడు.
నడువురు నడువురు అంగన్వాడికి రెడీ కావచ్చు నడువురు. మరి ఏం చేస్తారు మీరు ఇలా?
ఇప్పుడు ఆ డాడీ ఇంతలో
బే బేగం బజార్ నుంచి తెచ్చిర్రు ఫ్రెండ్స్ దీన్ని.
గడ్డ కట్టింది అది.
మొత్తం ఇది ఎట్లా అంటే వెన్న లెక్క ఉంది కదా,
వ్యాధులు ఎట్లుంటారు మరి?
వెన్నతోటి తయారు చేస్తారు.
వ్యాధులేనా? చీ నోట్లో పెట్టుకున్నావు.
గ్రీసు లెక్క అనిపిస్తుంది ఏమో. కవర్ కింద అంత ఉంటే తిడిచి పెడతలేదు ఫ్రెండ్స్, అవి తిడి తిడి పెడుతుంది.
పోనీ మరి
పిసినారి.
ఎంత ఇబ్బంది పడ్డా దీనికోసం నాకు తెలుసు. నీకు
చాలామంది చాలా మంది హైదరాబాద్ పట్టణంలో తయారు చేసుకుంటారు ఫ్రెండ్స్ ఇట్నే.
ఏడి వరుణు ఎటు పోయిండు వీడు?
ఓ పక్క కౌసు, ఓ పక్క వాజ్లేన్,
ఇట్లా నువ్వు ఇట్లా కరుగుతుందా?
వాటర్ అవుతుంది.
అవుతుంది ఇట్లా బాగా చేయొద్దు, అజ్జరు ఇట్లా అంటే తొందరగా కరుగుతుంది. నువ్వు ఇట్లా
Vaseline తయారు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొంచెం ఏ పోసుకో,
ఆ సెంటు పోసుకుందామా? అవసరమేనా? అంతే,
కింద పెడతా అంటే కింద పోతా అంటే కింద పోసినాక చల్ల గడగడతా అంటావా?
ఏం లేదు. కలర్ అది కలిపి కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడు అలా పోసుడే
ఎక్కువనే పెట్టమంటా.
చాలు.
ఏ ఇంకా గడ్డ కట్టలే, మొత్తం నీళ్ళు కరగాలి కదా.
రెండే నిమిషాలు అవుతుంది, అది కరిగిపోతుంది. తొందర, బాగా గరం ఏం లేదు, తొందర పోయి
చీపు కమ్మ వాసన వస్తుంది ఫ్రెండ్స్.
ఆ కలర్ వేసి అసీస్ ఇక్కడ
దగ్గర
అసీస్ ఇక్కడ గట్టిగా అయిపోతుందట. మళ్ళీ చెంచాలతో వేయాలండి. ఇక
కింద అటు ఇటు గీకినట్టు
వాసన ఎంత మంచిగా వస్తుంది. సేమ్ అదే ఊరు వ్యాసనే ఇది.
కొన్ని నీళ్ళు పోతావు ఎక్కువైతే.
గట్టిగా అవుతుంది అది చూడు. ఇప్పుడు
స్మెల్ అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్.
చెంచా తిరగదు ఇక.
గట్టిగా అవుతుంది ఆల్రెడీ.
అవుతుంది ఇక కథం. ఇక తిరగనే తిరగదు ఇక.
ఫ్యాన్ ఎత్తావా?
అదే అవుతుంది ఇక.
కాళ్ళకు పెట్టుకుంటే కాళ్ళు ఒకట్లా పగులుతున్నాయి అని చెప్పి
మందు తయారు చేసుకున్నాం అన్నట్టు
మందు vasilane తయారు చేసుకున్నాను అనమాట.
ఇంట్లోనే. అవి అవి కొన్నాయి ఊరికే మంచిగా వస్తలేవు.
ఇగో అది దాన్ని సీసంలో పోసి ఈడ పెట్టినాం ఫ్రెండ్స్.
ఉందా?
గడ్డ కట్టింది,
దానికి కూలింగ్ కావాలి బాగా. ఇక్కడ పట్టుకరా,
అయ్యా గడ్డగడ్డ.
గడ్డ కట్టింది.
చాలా గట్టిగా అవుతుంది అది. ఇంకా కూలింగ్ ఉండాలి.
తీసినామంటే ఆ చెంచాకి ఇంత, ఈ గంజుకి ఇంత అవుతుంది.
అంటే ఇంకా కొంచెం మెత్తగా ఉంది ఫ్రెండ్స్, ఇంకా గట్టి పడాలి. ఇంట్లో చేసుకునే vasilane ఇట్లుంటుంది. చలికాలంలో అయితే కాళ్ళకు, చేతులకు, పగుళ్ళకు, పెదాలకు, మూతికి, ముక్కుకు అంతకు రాసుకునేది అంతా ఇదే ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే ఫస్ట్ టైం మా ఇంట్లో తయారు చేసుకోవడం. అంటే ఇది బయట దొరుకుతుంది, ఇది లిక్విడ్ దొరుకుతుంది. ఇంటికి తీసుకొచ్చి దాన్ని వేడి చేసి దాన్ని తయారు చేసుకోవాలన్నమాట. దాంట్లో సెంటు ప్లస్ ఈ గ్రీన్ కలర్ రావడానికి పౌడర్ అవన్నీ ఇస్తారనమాట. అవన్నీ ఇస్తే దాన్ని కలుపుకొని మనం చేసుకోవాలి. ఇట్లా మంచిగా అయితే అయింది ఫ్రెండ్స్ ఇంట్లో.
కలర్ కూడా అవసరం లేదు, మన ఇష్టం.
ఇక మా ఆవిడకు కాళ్ళకు పెట్టుకోవడానికి, కాళ్ళు వాకింగ్ చేస్తే కింద ఒత్తుకపోయి మంటలు వేస్తున్నాయి అటు ఇట్లా అని చెప్పి అంటుంది అనమాట. దాని గురించి అని చెప్పి తెప్పించి పెట్టుకున్న బాపతి ఇది. మీరు ఇట్లా వీలైతే బేగం బజార్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది ఎంతనమ్మా? సెవెంటీ ఐఐటియా?
సెవెంటీ తీసుకున్నాడు అంకుల్.
పావు కిలోనో అర్ధ కిలో కావచ్చు ఇది. ఎయిటీ రూపీస్కు ఇక ఇంత ఇచ్చిర్రు లిక్విడ్ అవన్నీ దానినే వస్తాయి. బేగం బజార్లో దొరుకుతుందంట. మనం ఇంటికి తీసుకొచ్చుకొని ఇట్లా తయారు చేసుకొని దేనినన్నా స్టో స్టోరేజ్ చేసుకుంటే మనకు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వస్తుంది. చలికాలంలో ఎప్పుడైనా కాళ్ళ పగుళ్ళకు, కాళ్ళు వలిగితే, పెదాలు వలిగితే, మూతి వలిగితే, ముక్కు వలిగితే పెట్టుకోవడానికి అని చెప్పి చాలా అయితే ఇది ఉపయోగపడుతుంది.
ఊరికి తీసుకోవాలి బాబుకి.
ఇక్కడనైతే రెడీ చేసుకున్నాం మనం. ఇంత చిన్న హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ డబ్బా తీసుకున్నా కానీ నలభై రూపాయలు యాభై రూపాయలు ఉంటుంది. ఇది ఊర్లలో దొరికేది ఇదే సేమ్. అదేమో అంటారు కదా, దాన్ని ఏమంటారు ఏమో గ్రీన్ డబ్బా దొరుకుతుంది కదా, అదే డబ్బా అన్నమాట. ఎంత బాగుంది ఇది, మస్తు యూజింగ్ అవుతుంది ఫ్రెండ్స్. హైదరాబాద్ సిటీలో చాలామంది ఇవే పెట్టుకుంటారు. ఇక మీరు ఇట్లా వీలైతే ఇట్లా తయారు చేసుకొని పెట్టుకోండి. Okay, thank you. Video చూసినందుకు చాలా సంతోషం.
ఇట్లా అయింది మాకు. అప్పుడు ఎట్లుండే కారేటట్టు
వెలుతురు పెట్టు, సబ్బు బిళ్ళ లెక్క అయింది.
గ్యాస్ సబ్బే. ఇంటికి ఒకటి తీసుకుపోవాలి బాబుకి కాళ్ళకు. వాళ్ళు వాడుకునేదే నేను తెచ్చుకున్నా మొన్న చిన్న డబ్బా. ఇది ఇయ్యాలి వాళ్ళకు, ఎంత మంచిగా ఉన్నది.
స్విచ్ వీలైతే వేసుకోండి ఫ్రెండ్స్. చాలా మటుకు ఇది కొంటే ఎంత మస్తు పైసలు అవుతుంది. కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ కొట్టండి. ఫస్ట్ లైక్ కొడితే మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. ఆ వీడియో బూస్ట్ అవుతుంది కొంచెం. Okay, thank you friends.
కానీ ఇది సక్సెస్ మంచిగా అయింది.
సక్సెస్ అయింది కానీ అది పెట్టుకుంటే పని చేయాలి కదా.
నేను కాదేమో అను చేస్తుంది సేమ్ అదే ఇది చేస్తుంది.
సక్సెస్ అయితే పర్వాలేదు కానీ అది పని చేయాలి.